ఎన్ని చట్టాలు పాస్ చేసినా, ఎన్ని లెక్చర్లు ఇచ్చినా, ఎలక్షన్ కమిషను, పార్లమెంట్లో, మీడియాలో కరప్షన్ అంటే దానికి కరెక్ట్ జవాబు చెప్పేది ప్రజలే. అరవింద్ కేజ్రీవాల్ జైల్లో కూర్చున్నాడు, కానీ ఓడిపోయాడు. అలాగే లిక్కర్ స్కామ్లో ఏ ఏ రాష్ట్రాల్లో అక్కడ ప్రభుత్వాలు, పెద్ద నాయకులు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళ గవర్నమెంట్స్ పోయినాయి. రెండు వేల పదకొండులో కరుణానిధి ఓడిపోయాడు జయలలిత మొదలు. ఎందుకంటే దాని ముందర సెంట్రల్ గవర్నమెంట్లో ఆయన కూతురు, మినిస్టర్సు అందరూ కరప్షన్ ఎండల్ చేశారని తమిళనాడు ఎలక్టరేట్ ఓడించారు. రెండు వేల పదకొండే కాదు, రెండు వేల పదహారులో కూడా రెండో ఛాన్స్ జయలలితకి ఇచ్చారు. ఆ కంపు అంత ఫీలింగ్ వచ్చింది. ఇలాగా ప్రజలు యాక్షన్ తీసుకోవాలి తప్పకుండా, కరప్షన్ మీద తీసుకుంటున్నారు. కానీ వాళ్ళు చేయి బలపడాలంటే కొన్ని చట్టాల్లో మార్పులు తేవాలి, దాంతోపాటు జాగ్రత్తలు కూడా ఉండాలి. ఎలక్ట్రల్ రిఫార్మ్స్ కావాలి, సమీకరణలు కావాలి అన్నిట్లలో. ఇది ఒక కూడా ఇది ఒక విధానం. పదవులు వచ్చాక కరప్షన్ చేస్తే ఎలాగ, ఎవరు పడతారు? ఒక ముఖ్యమైన వ్యక్తి, ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రధానమంత్రి, ఒక మంత్రి కరప్షన్ చేస్తే అడ్డం పడ్డవాడికి అతనికి ప్రమాదం ఉంటుంది. అతను జైల్లో కూర్చుని ఆ పదవి వదలకపోతే అతను బయటను అందరినీ మేనేజ్ చేయొచ్చు. ముఖ్యమంత్రిగా జైల్లో కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రిగా కూర్చున్నప్పుడు జైల్లో చీఫ్ సెక్రటరీ, డీజీపీ ఆయన మాటే వినేవారు. ఆయన కాగితాలు ఫైల్స్ ఇవ్వకపోయినా మెసేజ్ వెళ్తే అన్నీ చేసేవారు. తర్వాత ఆయనకి ఏం కావాలో అది అర్థం చేసుకుని చేసేవారు. ఆయన శిష్యులంతా రన్ చేసేవారు. సో ఇది భయంకరమైన పరిస్థితి. ఎవరైనా పిటిషన్ పెడితే ముఖ్యమంత్రుల మీద, ప్రధానమంత్రుల మీద వాళ్ళు జైల్లో కూర్చుంటే పరిపాలిస్తున్నారంటే ఎవిడెన్స్ రాదు, విట్నెస్లు పారిపోతారు, ఇది గందరగోళం అయిపోతుంది పరిస్థితి. ఇది ఆలోచించాలి. దీంట్లో ఆలోచనల ఈ ముఖ్యంగా మనం బెయిల్ అనేది మన సుప్రీంకోర్టు ఎన్నోసార్లు చెప్పింది కింద కోర్టులకి, మీరు బెయిల్ ఇవ్వాలి వెంటనే అంటే జిల్లా కోర్టులు, చిన్న కోర్టులు, హైకోర్టు బెయిల్ ఇవ్వట్లేదు. ప్రతి నాయకుడు ఢిల్లీ వెళ్ళి సుప్రీంకోర్టు చుట్టూరా తిరిగి తిరిగి ఖర్చు పెట్టి శక్తి ఉంటే పెద్ద లాయర్లు పెట్టుకుంటే బెయిల్ వస్తుంది, సామాన్యుడికి బెయిల్ రావట్లేదు. అందువల్ల తప్పకుండా ఈ చట్టంతో పాటు గవర్నమెంట్ దీనికి బెయిల్ విషయం ఏంటి, ఎంత ఇవ్వాలి, కోర్టు దగ్గరికి వెళ్తే ఇవ్వకపోతే ఎలాగా, ఈడీ, సిబిఐ దర్యాప్తు సంస్థలు ఏదో కేసు పెట్టేసి మేము ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, వదలటానికి వీలు లేదని మూడు నెలలు ఆరు నెలలు పెడితే ఎలాగా, దాంట్లో కూడా సేఫ్ గార్డ్ రావాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఈ బిల్లు ఒక సెలెక్ట్ కమిటీకి పంపించింది కాబట్టి ఆ సెలెక్ట్ కమిటీ అన్నీ ఎగ్జామిన్ చేసి సేఫ్టీ తేకపోతే, జాగ్రత్త తేకపోతే ఎవరో జైలు విన బలవంతుడు ఉంటే సాధ్యంగా ఆయన తట్టుకుంటారు, కానీ సామాన్యమైన వ్యక్తులు దెబ్బతింటారు ఈ అన్నిటికి. సో రెండు రకాలుగా చూడాలి. కొత్త చట్టం కావాలి, కానీ సేఫ్ గార్డ్స్ కావాలి. బెయిల్ నా న్యాచురల్గా ఆటోమేటిక్గా ఇవ్వాలి. అతను ముఖ్యమంత్రి పదవి అంత సీరియస్గా చేసేదా? ఐదు సంవత్సరాలు శిక్ష పడితే, లేకపోతే ఇలా ఉంటే అలా ఉంటే కాదు, ఆలోచించాలి. ఒక భయం అనేది వస్తుంది, తర్వాత ప్రజలు కూడా ఒక సీరియస్ నిర్ణయం తీసుకుంటారు.
ప్రతి ప్రభుత్వానికి కొత్త చట్టాలు తేవటానికి హక్కు ఉన్నది. పార్లమెంట్లో, అసెంబ్లీలో మెజారిటీ ఉంటే ఆ హక్కును ఇప్పుడున్న సెంట్రల్ గవర్నమెంట్ వాడి ఒక బిల్లు తీసుకొచ్చారు. రాజకీయ నాయకులు కనుక ముప్పై రోజుల పైన కస్టడీ అంటే శిక్ష పడకుండా జైల్లో ఉండటం, ఏదో కస్టడీలో ఉండటం, కంటిన్యూస్గా ముప్పై రోజుల పైన ఉంటే ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, మంత్రులు వాళ్ళ పదవులు పోతాయి అని ఆటోమేటిక్గా ఒక చట్టం తీసుకొచ్చారు. దానికి న్యాచురల్గా వ్యతిరేకం వచ్చింది. కానీ ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, మనం గత నాలుగైదు సంవత్సరాల్లో చాలామంది రాజకీయ నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రులు వాళ్ళు జైల్లో ఉన్నారు. ఆరు నెలలు, ఏడు నెలలు అక్కడి నుంచి పరిపాలిస్తా అని చెప్పారు. చాలా కష్టం అయిపోయింది భారతదేశం ఇమేజ్కి, అక్కడ ఉన్న ప్రజలకి. కోర్టులు ఏమన్నారంటే మా దగ్గర ఏం హక్కు లేదు వాళ్ళు తగ్గిపోమంటానికి, మా దగ్గర ఏ చట్టం లేదు, కస్టడీలో పెట్టమని చెప్పొచ్చు కానీ నువ్వు ఉన్న పదవి రాజీనామా చేయమని చెప్తే హక్కు లేదు, మాకు చట్టం లేదంటే ఒక వ్యాక్యూమ్ ఉన్నది, ఒక ఖాళీ ఉన్నది ఆ ప్లేస్. అందువల్ల ఈ చట్టం తీసుకొచ్చారు. దీని మీద వ్యతిరేకత న్యాచురల్గా వస్తుంది. ఎందుకంటే ఇది వాడతారు మన మీద, ఇలా చేస్తారు అలా చేస్తారు అనేది ఉన్నది. కానీ ముఖ్యంగా మనం చూడవలసింది ఏంటంటే, రాజకీయ నాయకులు ఒక అలిగేషన్ వాళ్ళ మీద వచ్చాక నలభై యాభై సంవత్సరాల్లో రిజైన్ చేసేవారు కదా. ఇప్పుడు జైలుకి వెళ్ళి అన్నిటిలో కొన్ని ఎవిడెన్స్ అనేది కనపడుతున్నా వాళ్ళు ఏం చేయట్లేదు. తర్వాత ఇప్పుడు ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, మంత్రి పదవి పోతుంది కానీ ఎంపీ, ఎమ్మెల్యే పదవి పోదు, అది కంటిన్యూ అవుతుంది. సో అందువల్ల ఇది మనం ఆలోచించుకోవాలి, ఇలాంటి చట్టం మనకు కావాలా వద్దా. కొంచెం శుభ్రంగా పాలిటిక్స్ ఉండటానికి క్లారిటీ కూడా కావాలి కాబట్టి సేఫ్ గార్డ్స్తో, సేఫ్ గార్డ్స్తో అంటే జాగ్రత్తతో, కక్షతో పెట్టేసి జైల్లో తోసేసి బయటికి రానివ్వకుండా ముప్పై రోజులు అయిపోయినా రిజైన్ చేయాలంటాం కరెక్ట్ కాదు. కాబట్టి దానికి కూడా జాగ్రత్తలు ఉండాలి. అందువల్ల మనం welcome చేయొచ్చు కానీ దీనికి జాగ్రత్తలు ఎలా ఉంటాయి అది వేరే ఆలోచన మనం చేయాలి.